Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వీడియోలో మనం చాలా ప్రత్యేకమైన అతి పరిశుద్ధమైన ప్రదేశాన్ని చూడబోతున్నాం. అదే ఎమ్మాయు అనబడే గ్రామం. కానీ ఇప్పుడు ఇది పట్టణం. ఇది యెరూషలేముకు తొమ్మిది లేదా పది కిలోమీటర్ల దూరంలో ఉంది. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం నుండి చదివితే ఇక్కడ ఆ రోజు జరిగిన సంఘటన మనకు అర్థమవుతోంది. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం చెందాక మొదటిగా ఈ ప్రదేశానికే వచ్చి ఇక్కడే ఆయన రొట్టెని విరిచారు. దాని గురించిన పూర్తి వివరాలు, ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో ఈ చర్చ్ లోపలికి వెళ్ళి సరిగ్గా అదే ప్రదేశంలో మీకు వివరిస్తాను. ఈ చర్చ్ ఇక్కడ పన్నెండవ శతాబ్దం నుంచి ఉంది. ఇక్కడ ప్రతిరోజు మూడు సార్లు ప్రార్థనలు జరుగుతాయి. ఇప్పుడు మనం చూడవలసిన ప్రదేశం అండర్ గ్రౌండ్లో ఉంది కాబట్టి ఇప్పుడు మనం క్రిందికి వెళ్ళాలి. లోపల చాలా చీకటిగా ఉంది. నేను మా గ్రూప్ సభ్యులందరూ ఇక్కడ మోకరించి దేవుని ప్రార్థించుకున్నాం. ఇంతలో ఇక్కడ ఉండే ఫాదర్ వచ్చి ఈ లోపల లైట్స్ వేశారు. అదిగో ఇక్కడ ఒక చిత్రం కనిపిస్తుంది చూసారా? అందులో యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరి వ్యక్తుల ముందు రొట్టెని విరిచిన చిత్రం ఇందులో కనిపిస్తుంది కదా. బైబిల్ చెప్తున్నట్లుగా ఆ రోజుల్లో ఈ గ్రామం పేరు ఎమ్మాయు. ఈ చుట్టుప్రక్కల ఇలాంటి మరో మూడు ప్రదేశాలను గుర్తించినప్పటికీ ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు రొట్టె విరిచిన అసలైన ప్రదేశం ఇదే అని నిర్ధారించారు. అందుకే ఇక్కడ ఈ పెద్ద చర్చ్ నిర్మించారు. ఈ చర్చ్ క్రింద ఉన్న ఈ ప్రదేశం చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా మేమందరం దేవుని సన్నిధిలో ఉన్నట్లుగానే మాకు అనిపించింది.